సగటు మనిషిని బెదిరించడం వల్లే వైసీపీకి ఈ పరిస్థితి వచ్చిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు ప్రకాశం జిల్లా నరసింహాపురంలో తాగునీటి పథకానికి శంకుస్థాపన చేసిన అనంతరం ఏర్పాటు చేసిన సభలో పవన్ మాట్లాడారు నమ్మితే మీ తరపున పోరాటం చేయడానికి నాకు కొంచెం సమయం కావాలి అందుకని ఉపాధి అవకాశాలు మనకు వచ్చేలాగా ఇంత ఒక ఎలక్షన్కి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టగలుగుతున్నప్పుడు ఒక ప్రాజెక్టు ఫినిష్ చేయడానికి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగితే వెలిగుండ ప్రాజెక్టు ఆ భూపరిహారానికి ఇవ్వగలిగితే మనం ప్రాజెక్ట్ అయిపోద్దు కానీ వాటి డబ్బులు లేక ఇట్లా అయిపోద్ది దానికి ఏంటంటే డబ్బులకి ఆశ పడకుండా మీరు ఎన్నికల్లో డబ్బులు పెట్టుకొని గెలవండి అభ్యంతరం లేదు కానీ మీరు గెలిచినా డబ్బులు పెట్టి గెలిచినా కానీ ప్రజలకు ఉపయోగపడేలా పాలన జరిగితే అది నేను దాన్ని కూడా వదిలేచ్చు అలాంటి పరిస్థితుల్లో తీసుకెళ్ళాలి అంటే ఈరోజున పొలిటికల్ ప్రాసెస్ డబ్బులు పెడితే తప్ప ఎలక్షన్లు గెలిచే పరిస్థితుల్లో లేదు కానీ డబ్బులు పెట్టి ప్రజలకి సేవ చేయాలని కోరుకునేవాడు ఎందుకంటే ఉన్న లోపల వ్యవస్థ చాలా లోపలికి వెళ్ళిపోయింది డబ్బు పరంగా చేస్తే తప్ప ఎలక్షన్లు రావాలి నేను కోరుకుంటుంది యువత కనుక మీరు ఇదే ఉత్సాహం ఇదే శక్తి గత ఎన్నికల్లో ఎలా ఇచ్చారో పాలనలో కూడా మీరు అదే కనుక ఇవ్వగలిగితే అదే భరోసా గనక మీరు చూపించగలిగితే ఈ మనకి వలసలు లేని ప్రకాశం జిల్లాని నేను కోరుకుంటున్నాను సమృద్ధిగా నీరు లభించే ప్రకాశం జిల్లాని కోరుకుంటా ఉన్నా దానికి కావాల్సిందల్లా మీ ఆశీర్వాదాలు కావాలి మీ అండదండలు కావాలి అలాగే కూటమి ప్రభుత్వం నాకు చంద్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ నరేంద్ర మోదీ గారికి కానీ చాలా బలమైన అవగాహన ఉంది పరస్పర గౌరవం ఉంది ఎవరు ఏమి కాంట్రిబ్యూట్ చేశారో మాకు చాలా క్లారిటీ ఉంది కానీ అది ఈ రోజున అది పంచాయతీ స్థాయికి దాకా వెళ్ళాలి పంచాయతీ స్థాయి దాకా జనసేన పార్టీ ఏం చేసింది క్షేత్రస్థాయిలో జనసేన నాయకులకి గౌరవం ఇవ్వడం అలాగే జనసేన నాయకులు తెలుగుదేశం నాయకులు గౌరవం ఇవ్వడం లేదా అందరం కలిసి మన ముగ్గురు భారతీయ జనతా పార్టీ నాయకులతో కూర్చొని మాట్లాడటం సమస్యలు వస్తాయి ఒకసారి ఇబ్బందులు ఉంటాయి కానీ వాటిని అధిగమించి ముందుకు వెళ్ళటమే మన మన లీడర్షిప్ క్వాలిటీ అందుకని దయచేసి అందరం నాకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ పదే పదే చెప్తా ఉన్నాం దేనికి చెప్తున్నానంటే ఇంకొకళ్ళు వస్తారని భయం లేదు మాకు వాళ్ళు రారని మాకు తెలుసు కానీ ఒక పని చేసేటప్పుడు రోజు లాక్కుంటా పీక్కుంటా లాక్కుంటా తిట్టుకుంటా అంటే ఒక సామెత ఉంటుంది కదా తల్లిదండ్రులు తిట్టుకుంటా లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారు అలాగా నాయకులు ఎప్పుడు పరస్పరం తిట్టుకుంటా ఒకళ్ళు ఒకళ్ళు పొడుచుకుంటామంటే వేదికపైన నాయకులకు కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరికీ కూడా మా అందరి బాధ్యత మీ మీరు మా మీద భరోసా పెట్టారు మీరు లేకపోతే వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ అవుట్ ఆఫ్ వన్ సెవెంటీ ఫైవ్ ఎలా వస్తాయి నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ నైంటీ త్రీ పర్సెంట్ కూటమికి జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు ఎందుకు ఇచ్చారు నేను పదే పదే సభలు ఇదే చెప్తున్నాను కూటమికి కూడా ఇదే చెప్తున్నాను కూటమి నాయకులందరికీ కూడా దయచేసి దీన్ని ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు అందరం చాలా అవసరం ఒకళ్ళకొకళ్ళు అందరం చాలా అవసరం నేను గతంలో కూడా చెప్పాను గౌరవ ముఖ్యమంత్రి గారిని లాస్ట్ టైము గత ప్రభుత్వం ఆయన జైలు పాలు చేసినప్పుడు కొద్దిమంది జనసేన పార్టీకి సంబంధించిన మద్దతుదారులు ఏదో మాట్లాడితే తెలుగుదేశం పార్టీని దయచేసి అలా బలహీనంగా చూడకుండా చాలా బలమైన పార్టీ దాన్ని తర్వాత గొడవ పెట్టకండి దాని తల అలా ఇంత నేను గౌరవించాను అంటే మీకు అడ్వర్సిటీ రివీల్స్ టు క్యారెక్టర్ అంటారు ప్రతికూలత పరిస్థితులు మీరేంటి ప్రతికూల పరిస్థితుల్లో నీ సత్తా ఏంటి అది కదా అంటే కష్టాలు ఉన్నప్పుడు నేను ఏం చెప్తున్నానంటే మేము ఏ రోజు కూడా ఏ పార్టీని తగ్గించలేదు తెలుగుదేశాన్ని ఏ రోజు తగ్గించలేదు భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేకపోతే అండదండ లేకపోతే ఈరోజు జే జేఎం రాదు ఈరోజున తెలుగుదేశం పార్టీ లేకపోతే నా గౌరవ ముఖ్యమంత్రిగా లేకపోతే ఈ ఫైనాన్స్ ఇంత ప్రణాళికాబద్ధంగా చేయలేం నాకు అనుభవం లేదు నాకు పోరాటం చేసే శక్తి ఉంది అంటే ఒక పని చెయ్యాలి అంటే ఇన్ని శక్తులు గుమ్మి కూడా అన్ని వేళ్ళు ఒకలా ఉండవు కానీ ఏ వేలికి ఈ బొట్టెలు తీసేస్తే ఏం చేస్తాం ఏకల వీళ్ళకి ఏం చేయలేము సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు మొత్తం కలిస్తేనే పిడికిలి కూటమంటే పిడికిలి దీన్ని గుర్తుపెట్టుకోండి అంతేగాని కూర్చోబెట్టి పంచాయతీ స్థాయిలో ఉన్న జనసేన నాయకులు కావచ్చు తెలుగుదేశం నాయకులు కావచ్చు భారతీయ జనతా పార్టీ నాయకులు కావచ్చు మద్దతుదారులు కావచ్చు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అందరం పరస్పరం మాట్లాడుకొని ముందుకు తీసుకెళ్దాం మన మన ఆబ్జెక్టివ్ మన గోల్ ప్రజలకి న్యాయం చేయటం ముఖ్యంగా ప్రకాశం జిల్లా దగ్గరికి వచ్చినప్పటికీ దాహం తీర్చటం మనులు మాణిక్యాలు అడగట్లా గొంతు తడపమని అడుగుతున్నారు గొంతు ఎండుకుపోతుంది పశువులకి నీళ్లు పెట్టుకోలేకపోతున్నాం పశువులకి నీ వచ్చిన మొత్తంలో మొదటి అసెంబ్లీ సెషన్లో నాకు గౌరవ శాసనసభ్యులు మనం ప్రస పేరు గుర్తులేదు కానీ నాకు అసెంబ్లీలు ఇచ్చారు మూగజీవాలు ఎండుకుపోతున్నాయన్న సమ్మర్ వచ్చేస్తుందంటే ఈరోజు పశువులు నీటి తోట్లు ఎందుకు వచ్చినాయి అంటే దానికి ప్రకాశం జిల్లాలో మనుషులకి నీళ్లు లేవన్నా దాంతో పశువులు చచ్చిపోతున్నాయి అంటే ఆ ఒక్క మాట కదిలించి ఈరోజు పశువులు నీటి తోట్లు వచ్చినాయి మొత్తం మేము అంటే ఇవ అంటే ఇవన్నీ ఏంటంటే మేము పదిహేను సంవత్సరాలు స్టెబిలిటీ ఇస్తే తప్ప ఈరోజు వేసిన మొక్క ఒక చిన్న మొక్క వృక్షం అవ్వాలంటే పది పదిహేను సంవత్సరాలు పడద్దు ఒక మామిడి చెట్టు ఈరోజు మా మొక్క వేస్తుంది రావడానికి ఎనిమిది పది కనీసం దశాబ్దం పైన తీసుకుంటుంది అలాంటిది రోజున ఒక పబ్లిక్ పాలసీ చేస్తే ప్రజలకు ఉపయోగపడే చెయ్యాలంటే ఇంతమంది ఇంత సమయం కావాలి అందుకే నేను పదే పదే చెప్తా ఉన్నాను పదిహేను సంవత్సరాలు కలిపి ఉండాలి కలిపి ఉండాలి అని దయచేసి నన్ను అందరూ కూడా అర్థం చేసుకోండి నేను ఈరోజు మీకు ప్రకాశం జిల్లా మన మార్కాప్ మనకి ఈ సభ సాక్షిగా చెప్తున్నారు నాకు నా పార్టీ సంక్షేమం కంటే కూడా కూటమి